హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఫ్రూట్స్తో దద్దోజనం ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ ఫ్రూట్స్ దద్దోజనానికి కావాల్సిన పదార్థాలు: మనం రైస్ని చక్కగా పొడి పొడిగా ఉడికించుకొని పెట్టుకోవాలి. బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు, మామూలు రైస్ అయినా తీసుకోవచ్చు. ఇది ఆల్రెడీ నేను ఉడికించి పెట్టుకున్నాను రైస్ అనమాట. ఒక కప్పు పప్పాయి ముక్కలు, ఒక కప్పు గ్రేప్స్, గ్రీన్ గ్రేప్స్, ఒక కప్పు బనానా పీసెస్గా కట్ చేసుకోవాలి. బనానా ఫ్రూట్ మనము ఏ వెరైటీస్ అయినా ఫ్రూట్స్ మనం తీసుకోవచ్చు, మన చాయిస్ అనమాట. పెరుగు తీసుకోవాలి, దద్దోజనం కదా, పెరుగు ఒక కప్పు. తాలింపుకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, డీప్ ఫ్రైకి ఆయిల్ అనమాట. మనం తాలింపు పెట్టుకుంటానికి ఆయిల్ తీసుకోవాలి. ఈ ఫ్రూట్ దద్దోజనం ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మనము ఒక బౌల్ తీసుకుంటాము. ఈ బౌల్లో మనం ఉడికిచ్చి పెట్టుకున్న రైస్ యాడ్ చేస్తాం. మనం చక్కగా అన్నాన్ని ఉడికించుకొని కొంచెం చల్లారిన తర్వాత మనం కలుపుకోవాలి. దీన్ని మనం కొంచెం చల్లారనివ్వాలి, వేడివేడిగా ఉంది రైస్. ఇప్పుడు చల్లారిపోయింది. ఈ ఫ్రూట్ దద్దోజనానికి మనం ఇందులో పెరుగు సరిపడా చూసుకొని దద్దోజనానికి పెరుగు యాడ్ చేసుకోవాలి. చిక్కటి పెరుగు తీసుకోవాలి దద్దోజనానికి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది అనమాట. నేను ఒక అర లీటర్ పెరుగు తీసుకున్నాను. ఒక పెద్ద సైజు కప్పుకి అర లీటర్ పెరుగు పడుతుంది. చూసారా ఫ్రెండ్స్, నేను ఇప్పుడు పెరుగు వేసి రైస్ని బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మనం కొంచెం సాల్ట్ యాడ్ చేద్దాం. సాల్ట్ యాడ్ చేసి కలుపుకోవాలి. సరిపడా సాల్ట్ వేస్తున్నాను దద్దోజనానికి. సాల్ట్ చూసి కలుపుకోవాలి. దీన్ని చక్కగా అన్నంలో పెరుగంతా కలిసిపోయేటట్టు మనం కలుపుకోవాలి. చక్కగా పెరుగంతా అన్నంలో కలిసిపోయింది. ఇప్పుడు ఇందులో మనము పప్పాయి ముక్కలు, ఎంత హెల్దీ అంటే ఈ ఫ్రూట్ దద్దోజనం చాలా హెల్దీ. మీరు కావాలంటే ఇందులో ఏ ఫ్రూట్ అయినా యాడ్ చేసుకోవచ్చు, స్ట్రాబెర్రీ అయినా పైనాపిల్ అయినా, అది మన చాయిస్ అనమాట. నేనైతే పప్పాయి, బనానా, గ్రేప్స్ యాడ్ చేస్తున్నాను. ఇది సన్నగా కట్ చేసుకున్న బనానా ముక్కలు. మనం దద్దోజనం చేసుకునే ముందు మనం ఎప్పుడైనా ఫ్రూట్స్ కట్ చేసుకోవాలి, లేకపోతే బ్లాక్ కలర్లో వచ్చేస్తాయి అన్నమాట. బనానా తీసుకున్నాను. ఇందులో గ్రీన్ గ్రేప్స్, ఇందులో పచ్చిమిర్చి ముక్కలు, వేసి దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. చాలా టేస్టీ అండి. మనకి సమ్మర్ వస్తుంది కదా, ఈ సమ్మర్లో ఫ్రూట్ దద్దోజనం చేసుకొని మీరు కూడా తినండి, ఎంతో హెల్దీ అనమాట. దీన్ని మనం అంతా బాగా మిక్స్ చేసుకొని ఆవాలు జీలకర్ర వేసి పోపు పెట్టుకోవాలి, తాలింపు పెట్టుకోవాలి. దీన్ని ఇలాగా బాగా మిక్స్ చేద్దాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. మనకు నచ్చిన ఫ్రూట్ మనం వేసుకోవచ్చు. నేనైతే పప్పాయి, అరటిపండు, గ్రేప్ వేసాను. మీరు మీకు నచ్చిన, మనకి ఏ సీజన్లో ఆ సీజన్లో ఫ్రూట్ దొరికితే మనం తెచ్చుకొని చక్కగా ఇలాగా దద్దోజనం తయారు చేసుకోవచ్చు అనమాట. సీజన్కి తగ్గట్టుగా ఫ్రూట్స్ దద్దోజనం తయారు చేసుకోవచ్చు. ఏ సీజన్లో అయితే ఆ సీజన్లో ఫ్రూట్ అనమాట. ఇలాగా మనం బాగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నేను ఆవాలతో తాలింపు పెడతాను. స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను. ఇందులో కొంచెం ఒక 2 స్పూన్లు నూనె పడుతుంది, ఎక్కువ పట్టదనమాట. దద్దోజనం పెరుగు కదా, ఇది చాలా తక్కువే పడుతుంది. ఇది మరగాలి. నూనె మరిగింది. ఇందులో మస్టర్డ్ సీడ్స్ కొంచెం ఆవాలు తీసుకోవాలి. ఒక స్పూను మస్టర్డ్ ఆయిల్, కొంచెం మినప్పప్పు, సాయి మినప్పప్పు, కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర. ఇవన్నీ బాగా వేయించుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగాలన్నమాట. మనం దద్దోజనాన్ని తాలింపు పెట్టుకుంటున్నాం. ఇప్పుడు ఇందులో నేను సన్నగా తరిగిన కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసుకోవాలి. ఇది ఒకసారి బాగా మిక్స్ చేద్దాం. కలర్ఫుల్గా టేస్టీ టేస్టీగా ఉంటుంది ఫ్రూట్ దద్దోజనం. సమ్మర్లో బాగా చేసుకొని తినండి. ఈ సమ్మర్లో ఈ ఫ్రూట్ దద్దోజనం మనకు చలవ చేస్తుందన్నమాట. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది మనం చక్కగా తాలింపు పెట్టుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ ఫ్రీజర్లో పెట్టుకొని చక్కగా చిన్న కూలింగ్ అయితే సరిపోతుంది. కొంచెం చల్లగా ఉంటే తింటుంటే ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. పోపు దినుసులు వేగాలి.
ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేసి స్టవ్ కట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ దద్దోజనంలో మనం వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇది పెరుగు మీద వేసాను కదా, దీన్ని అంతా ఒకసారి పోపు అంతా పెరుగులో మిక్స్ అయ్యేటట్టు మనం కలుపుకుందాం. దద్దోజనాన్ని చక్కగా కలుపుకుందాం. ఫ్రెండ్స్, ఇలా కలుపుకున్నాం కదా, దీన్ని ఫ్రూట్ దద్దోజనాన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుంటాను. చూసారా ఫ్రెండ్స్, ఫ్రూట్స్ దద్దోజనం రెడీ అయిపోయింది. ఈ ఫ్రూట్స్ దద్దోజనం కనుక మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.